మిమ్మల్ని సార్ ఫ్రెండ్స్ అవుతూ ఉంటారు. అంటే టీచర్స్ అయినా లేకపోతే బయట అంకుల్స్ అయినా.
Children, hi T C C.
Hi
Tallarevu children's club ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి ఈ నెల పదకొండవ తేదీ వరకు ఈ చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంప్ రెండు వేల ఇరవై ఐదు కండక్ట్ చేస్తున్నాం. గత రెండు సంవత్సరాలుగా చేసాం, ఇది మూడో సంవత్సరం. ఫస్ట్ లో పదిహేను మంది వచ్చారు, నెక్స్ట్ ఇయర్ వంద మంది వచ్చారు. ఈ సంవత్సరం వన్ ఫిఫ్టీ మెంబర్స్ వచ్చారు ఈ క్యాంప్ కి. ఈ రోజే స్టార్ట్ చేసాం. ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ గారు, అదేవిధంగా జడ్పీటీసీ దొమ్మేడి సామ్యుల్ సాగర్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీనిలో భాగంగా అందరికీ కూడా ప్రతిరోజు ఆ వచ్చిన వెంటనే ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత పిల్లలందరికీ కూడా డ్రాయింగ్, క్రాఫ్ట్ శిక్షణ ఉంటది. మళ్ళీ పోటీలు నిర్వహిస్తాం. అదేవిధంగా వ్యాసరచన ఉంటది, క్విజ్ కాంపిటీషన్ ఉంటది, స్పోకెన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ లో మాట్లాడడం నేర్పిస్తాం. అదేవిధంగా పర్సనాలిటీ డెవలప్మెంట్, పర్సనాలిటీ డెవలప్మెంట్ వ్యక్తిత్వ వికాసం మీద కొంతమంది మాస్టర్లు వచ్చి కొంత శిక్షణ కూడా ఇస్తారనమాట. అదేవిధంగా ఈ సంవత్సరం మ్యాజిక్ షో కూడా కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా సైన్స్ ప్రయోగాలు, సైన్స్ వలన ఉపయోగాలు, మూఢనమ్మకాలు పట్ల ఆ, దూరం చేయడం వంటి కార్యక్రమాలు కూడా ఈ ఈ శిక్షణలో ఉంటాయి. ప్రతి ఒక్కరికి క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, షటిల్, అలా వాడు ఏ గేమ్ ఆడితే ఆ గేమ్ లో పాట పోటీలు నిర్వహిస్తాం, వాళ్ళకి బహుమతులు ఉంటాయి. అదేవిధంగా పాటల పోటీలు నిర్వహిస్తాం, బహుమతులు ఉంటాయి. డ్యాన్స్ పోటీలు నిర్వహిస్తాం, బహుమతులు ఉంటాయి. మీరందరూ ఎంజాయ్ చేస్తారు కదా. మీరందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంకా రాని వాళ్ళు కూడా రేపటి నుంచి కూడా జాయిన్ అవ్వచ్చు. ఈ రోజు ఆల్రెడీ హండ్రెడ్ మెంబర్స్ వరకు వచ్చారు. మిగిలిన వాళ్ళందరూ రావాలని మా చిల్డ్రన్స్ క్లబ్ తరపున ఒకసారి చప్పట్లు కొట్టి అందరినీ హాయ్ ఆహ్వానిస్తున్నాం. Okay, bye bye hi. రేపటి నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. పదకొండో తేదీ ముగింపు ఉంటుంది. ఓకేనా? ధన్యవాదాలు అందరికీ. బాయ్.
ఈ కార్యక్రమం పది రోజుల పాటు జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం అనేది మాకు చాలా బాగుంది. అలాగే మేము ఇంట్లో మాకు బోర్గా ఉండేది. ఆ ఈ కార్యక్రమం పెట్టడం వల్ల మాకు టైం పాస్ గా ఉంది. కానీ చాలా బాగుంది. ఈ కార్యక్రమం అనేది మాకు విద్యా విజ్ఞానం పెంచుతుంది.
మీరందరూ రండి.
Thank you all.
అరే మంచినీళ్ళు తాగండి. కరెంట్ వచ్చిందా? నెక్స్ట్ స్టార్ట్ చేద్దాం. Next children, hi all of you. Tallarevu children's club T C C నుంచి అందరికీ సాదర స్వాగతం తెలియజేస్తున్నాం. మన తాళ్ళరేవు ప్రజా సంఘాల భవనం, విశ్రాంత ఉద్యోగుల సంఘ భవనంలో పది రోజుల పాటు తాళ్ళరేవు చిల్డ్రన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చాలా చక్కటి కార్యక్రమాలు, వేసవి వినోదం నిర్వహిస్తున్నాం. దీన్ని తాళ్ళరేవు చిల్డ్రన్స్ క్లబ్ సమ్మర్ క్యాంప్ అనే పేరు మీద సమ్మర్ క్యాంప్ రెండు వేల ఇరవై ఐదు కండక్ట్ చేస్తున్నాం. ఈ పిల్లలందరూ కలిసి ఈ కార్యక్రమాల్ని పది రోజుల పాటు నిర్వహిస్తారు. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరికి డ్రాయింగ్ శిక్షణ, అదేవిధంగా ఆర్ట్ శిక్షణ, అంటే బొమ్మలు తయారు చేయడం, బొమ్మలు వెయ్యడం శిక్షణ ఉంటుంది. అదేవిధంగా పోటీలు ఉంటాయి. అదేవిధంగా వ్యాసరచన పోటీలు, అదేవిధంగా ఆ వక్తృత్వ పోటీలు, క్విజ్, స్పోకెన్ ఇంగ్లీషు, అదేవిధంగా ఈ సంవత్సరం నుంచి మ్యాజిక్ షో కూడా కండక్ట్ చేస్తున్నాం. పిల్లలందరికీ ఎవరి అభిరుచులు తగినట్టు వాళ్ళు ఏం ఆడితే ఆ ఆటలు కూడా ఆటల పోటీలు నిర్వహించి అందరికీ కూడా ఆ ముగింపు రోజున అనగా ఈ నెల మే నెల ఈ నెల సారీ పదకొండవ తేదీన అందరికీ కూడా బహుమతి ప్రదానోత్సవం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ పది రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో తల్లిదండ్రులు కూడా రావచ్చు. కార్యక్రమాలు వినోదంతో పాటు విజ్ఞానం కూడా ఉంటుంది. అదేవిధంగా సైన్స్ ప్రయోగాలు కూడా ఉంటాయి. కొంతమంది నిష్ణాతులైన మాస్టర్లు, సుమారు ఒక పది మంది నిష్ణాతులైన టీచర్స్ కూడా ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసి పిల్లలకి విజ్ఞానాన్ని, వినోదాన్ని, వికాసం వికసింపేలా చేసేలాగా ఈ కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము. అందరూ కూడా రండి. ధన్యవాదాలు. Thank you. Hi hi T C C.
Hi T C C.
Thank you.
ఇది ఒక వేసవి విడిది, చాలా సంతోషం. ఈ వేసవి విడిదిలో మిమ్మల్ని పంపిన పేరెంట్స్ కి నా హృదయపూర్వక నమస్కారాలు. ఆ విధంగానే ఈశ్వరరావు గారు, మన ఆనందరావు గారు అందరూ కూడా ఇక్కడ అనుమతించినందుకు, ఇక్కడ నిర్వర్తించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ వేసవి విడిదిలో ఒక నిమిషం నిర్వర్తించడం ఎందుకంటే నాకు ఒక ఐడియా వచ్చింది, మల్లేశ్వరరావు చెప్పండి చెప్పాను. ఎవరైనా మనకి ఒక బస్సు ఉచితంగా ఇస్తే మంచిదని నేను అనుకుంటున్నాను. అందరితో పాటు నేను కూడా వచ్చి అడుగుతాను. వీళ్ళందరినీ కూడా చొల్లంగి వన ఫారెస్ట్ రోజు ఇది చాలా బాగుంటుందని అనుకుంటున్నాం. ఖర్చు అవుతుంది, అందరినీ అడుగుదాం. వీళ్ళందరినీ ఉదయం మనం ఫోన్ చేసి మళ్ళీ సాయంకాలం నాలుగు గంటలకు మరలా తీసుకొచ్చారు. ఆ విధంగా చేసుకుంటే మంచిదండి. మీరందరూ కూడా గారు మన మండలంలో ఉన్న పెద్దలందరూ కూడా సహకరించాలి. సహకరించే సక్సెస్ అవుతుంది. ఆ మీ కూడా కూడా పేరెంట్స్ రావచ్చు. చాలా సంతోషం ఈ కార్యక్రమం నిర్వర్తించడం. అసలు ఐడియా రావడమే గొప్ప. ఈ వేసవి విడిది, ఈ వేసవి సెలవులు ఏ విధంగా గడపాలన్నది కూడా చాలా కష్టం. అటువంటిది మనకు నమస్కారం. Thank you.
పిల్లలందరికీ చాక్లెట్ ఇస్తారు గురుబాబు గారు, ఇచ్చుకుంటూ వెళ్ళిపోండి. మరి ఇప్పుడు ఈ రోజు మనం ప్రోగ్రామ్ షెడ్యూల్ చెప్తాను. ఒక నిమిషం. ఈ షెడ్యూల్ లో భాగంగా ఈ రోజు మనం ఒక పాట నేర్చుకుంటాం అందరూ కలిసి, ఓకేనా? పాట నేర్చుకుని తర్వాత బొమ్మలు తయారు చేయడం, ఆ రెండు కార్యక్రమాలు ఉంటాయి. రేపటి కార్యక్రమం మళ్ళీ చెప్తాను. ఈ లోపులోనే మన భీమాబాయి మహిళా మండలి నుంచి ఆ ప్రతినిధి ఝాన్సీ గారు, ఝాన్సీ అక్క ఎవరు ఒకసారి అందరూ ఝాన్సీ అక్క.
ఝాన్సీ అక్క మీ ముందుకు వచ్చింది. ఏం చెప్తుందో విందాం, నాకు కూడా తెలియదు.
పెద్దలందరికీ, చిన్నపిల్లలకి.
ఎస్, వినిపిస్తుందా?
నా పేరు ఝాన్సీ, నేను లా చేశాను. నేను లాయర్. తెలుసా లాయర్ అంటే? ఆ? ఏం తెలుసు లాయర్ అంటే ఏంటి?
వకీల్ సాబ్, వకీల్ సాబ్ తెలీదా? వకీల్ సాబ్ తెలుసా?
న్యాయవాది. న్యాయవాది అంటే తెలుసు కదా. ఆ వకీల్ సాబ్ అని కూడా తెలుసు మాకు, ఈ సినిమా చూసారు కదా. ఓకే, ఇవాళ నేను ఏం చెప్తానంటే మీ అందరికి పోక్సో యాక్ట్ కోర్ట్ సినిమా చూసారా అందరూ?
కోర్ట్
సినిమా చూసారా?
ఎంతమంది చూశారు కోర్టు?
ఏమర్థమైంది అందరికీ ఆ సినిమాలో?
చాలా మంది చూశారు.
ఏమర్థమైంది? పోక్సో యాక్ట్ అంటే protection of children from sexual offences. ఆ సినిమాలో ఫస్ట్ చూపించింది అదే. చిల్డ్రన్స్ ని అంటే అండర్ ఎయిటీన్ అంటే పద్దెనిమిది ఏళ్ళ కిందకి ఉన్న వీళ్ళందరూ కూడా చిన్నపిల్లలే కదా, ఆడపిల్లలు ఎవరైనా సరే. దా ఆ కోర్ట్ సినిమాలో చూపించింది ఏంటంటే మిమ్మల్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మీకంటూ ఏం రైట్స్ ఉన్నాయి, ఈ ఏజ్ లో మీరు ఎలా ఉండాలి అనే దాని గురించి చెప్పారు. చెప్తా వింటారు అందరూ?
ఇంకా
Okay, protection of children from sexual offences POCSO act two thousand twelve లో పెట్టారు. ఇది అండర్ ఎయిటీన్ వాళ్ళకి. ప్రతి యాక్ట్ లో కూడా ఆడవాళ్ళని సెక్షువల్ గా అబ్యూజ్ చేస్తే ఎలా ఉంటుందో, ఇందులో అబ్బాయిని అమ్మాయిని అంటే తాకరాని చోట తాకుతూ ఉంటారు. అంటే ఇక్కడ తాకినా, ఇక్కడ తాకినా, ఇక్కడ తాకినా ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని అది జెండర్ న్యూట్రల్ అనమాట. అంటే చిన్నపిల్లలు అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఒకటే అవుతుంది. ఓకేనా? మీకే ఉపయోగపడుతుంది.
ఏ అక్క.
లేకపోతే ముద్దు పెట్టినా ఓకేనా? అలా అలా చేసినా సరే, ఏది చేసినా సరే ఈ యాక్ట్ కింద మీరు పనిష్ అవుతారు. ఇప్పుడు కోర్ట్ సినిమాలో ఏం జరిగింది? వాళ్ళు లోపలికి వెళ్ళాలనే కదా అమ్మాయిని చేశారు. సో మీ ఏజ్ అండర్ ఎయిటీన్ అబ్బాయిలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక అమ్మాయి ఇష్టపూర్వకంగా మీతో వచ్చినా సరే, ఓకేనా, మీతో పక్కన ఉన్నా సరే మీరు ఆ యాక్ట్ కింద పనిష్ అవుతారు. ఓకేనా? సో అది అందరూ తెలుసుకోవాల్సిన యాక్ట్. ఆ యాక్ట్ లో ఒకటి ఉంటది. ఇంకోటి ఆ యాక్ట్ కింద ఒక కేసు చెప్తారు. ఏంటంటే జనరల్ గా పెద్దవాళ్ళు నాలాంటి వాళ్ళని తాకరాని చోట అంటే క్లాత్స్ ఉండి తాకారనుకో, క్లాత్స్ ఉండి తాకితే అది సెక్షువల్ అబ్యూజ్ అవ్వదు. కానీ అబ్బాయి అది చిన్న పిల్లలు, అది సెక్షువల్ అబ్యూజ్, అది ఈ యాక్ట్ కింద పనిష్ అవుతారనమాట వాళ్ళు. సో మీకు ఎప్పుడైనా అలా జరిగితే అమ్మ నాన్నలకి చెప్పండి, ఓకేనా? అలానే చెప్తే ఏదో తిడతారు, ఏ అమ్మ నాన్న ఏదో అంటారు అని అనుకోవద్దు. ఎప్పుడైనా సరే మన బాగా కోరుకుంది అమ్మ నాన్నే కదా. లేకపోతే దగ్గర టీచర్స్ కి కానీ, లేదా మాలాగా నాలా ఉన్న ఎన్జిఓ మాది భీమాబాయి మండలం అండి, నా దగ్గరికి వచ్చి చెప్పినా సరే నేను వింటాను, ఓకేనా? లేదా అప్పుడు దీన్ని ఏంటంటే ఇది ఎవరో చూసేస్తారని కూడా అనుకోవద్దు. మీకు ఈ యాక్ట్ కింద మిమ్మల్ని చోటకు తీసుకెళ్ళి మీ దగ్గర ఉన్న అంటే చుట్టుపక్కల కూడా ఎవరు లేకుండా.